హాయ్ అండి, నమస్తే. ఆంధ్ర రాజధాని ప్రాపర్టీస్కి స్వాగతం.
ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీస్ అనేవి విజయవాడ సిటీలో తక్కువ బడ్జెట్లో పది రెంటల్ ప్రాపర్టీస్ సేల్కి వచ్చినాయండి. సో ఎవరైతే తక్కువ బడ్జెట్లో చూస్తున్నారో వాళ్ళ కోసమేనండి ఈ ప్రాపర్టీస్ అనేవి. చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ప్రాపర్టీలు మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే మీరు మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. అలాగే బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. మీరు మా ఫేస్బుక్, Instagram ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఓపెన్ చేసి ఫాలో అవుతూ ఉండండి. సో ఈ ప్రాపర్టీస్లో మీకు ఏ ప్రాపర్టీ కావాలన్నా మీరు మాకు యాడ్ నెంబరు, సీరియల్ నెంబరు మీరు మాకు తెలియజేస్తే ఆ ప్రాపర్టీ పూర్తి వివరాలు అనేది మీకు మేము తెలియజేస్తామండి. సో ఎవరు ఈ ప్రాపర్టీస్ని అనేది మిస్ చేసుకోవద్దు, తక్కువ బడ్జెట్లో ఉన్నాయి కాబట్టి ఒకసారి చూసి తీసుకోవడానికి ట్రై చేయండి.
నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ యనమల కుదురు కరకట్ట రోడ్లో నలభై ఎనిమిది గజాల ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ల్యాండ్ సేల్కి వచ్చిందండి. ఎయిటీ ఫీట్ రోడ్లో ఉంటుంది. రోడ్డు ఫేసింగ్ వెడల్పు వచ్చేసి పద్నాలుగున్నర, లోతు ముప్పై ఉంటుంది. మొత్తం నలభై ఎనిమిది గజాలండి. నాన్ లేఅవుట్ ల్యాండ్, కేవలం పదిహేను లక్షల ఫ్లెక్సిబుల్ ప్రైజ్కి అమ్మకం కలదు. యనమల కుదురు శివాలయానికి దగ్గరగా ఉంటుంది. బందర్ రోడ్డుకి మూడు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇళ్ల మధ్యలో ఉంటుంది కాబట్టి ఇప్పటికిప్పుడు ఇల్లు కూడా కట్టుకోవచ్చండి. ఎవరైతే తక్కువ బడ్జెట్లో ల్యాండ్ కోసం చూస్తున్నారో వాళ్ళ కోసమేనండి ఈ ప్రాపర్టీ అనేది. తప్పకుండా తీసుకోవడానికి ట్రై చేయండి. నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ దగ్గరుండి కట్టుకున్న అందమైన న్యూ ఇండివిజువల్ హౌస్ సేల్కి వచ్చింది. ఇది వెస్ట్ ఫేసింగ్లో ఉండే బిల్డింగ్ అండి. ఇది రోడ్డు ఫేసింగ్ వెడల్పు వచ్చేసి పదిహేను, లోతు నలభై ఉంటుంది. మొత్తం అరవై ఏడు గజాలలో కన్స్ట్రక్షన్ చేసిన బిల్డింగు. ఇది మనకి ఇరవై ఎనిమిది లక్షల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చింది. సో ఈ ప్రాపర్టీ అనేది యనమల కుదురు శివాలయానికి దగ్గరగా ఉంటుంది. బందర్ రోడ్ నుంచి మూడు కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. సో ఎవరైతే తక్కువ బడ్జెట్లో ఇండివిజువల్ హౌస్ కోసం చూస్తున్నారో తప్పకుండా ఈ ప్రాపర్టీ తీసుకోవడానికి ట్రై చేయండి. నెక్స్ట్ మనం మాట్లాడుకుంటే ప్రాపర్టీ విజయవాడ రైల్వే స్టేషన్కి, బస్ స్టాండ్కి రెండు కిలోమీటర్ల దూరంలో ఉండే విజయవాడ మ్యాంగో మార్కెట్ అయోధ్య నగర్కి పక్కన కేదారేశ్వరిపేట ముప్పై మూడు అడుగుల రోడ్లో నూట ఇరవై ఐదు గజాల ఓపెన్ ల్యాండ్ సేల్కి వచ్చిందండి. ఇది మనకి రోడ్డు ఫేసింగ్ వెడల్పు వచ్చేసి ఇరవై మూడు, లోతు యాభై ఐదు ఉంటుంది. గజం అరవై ఐదు వేలు చొప్పున ఈ ల్యాండ్ సేల్కి వచ్చింది. రేట్ ఏమీ ఫైనల్ కాదండి, మీరు మాట్లాడుకోవచ్చు. సో ఎవరైతే తక్కువ బడ్జెట్లో ల్యాండ్ కోసం చూస్తున్నారో వాళ్ళు ఈ ప్రాపర్టీ తప్పకుండా తీసుకోవడానికి ట్రై చేయండి.
నెక్స్ట్ మనం మాట్లాడుకుంటే ప్రాపర్టీ విజయవాడ బందర్ road Idapagallu C R D A approval layout land. ఇది ముప్పై మూడు అడుగుల రోడ్లో ఉంటుందండి. ఇది ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ల్యాండ్. రోడ్డు ఫేసింగ్ వెడల్పు వచ్చేసి ముప్పై మూడు, లోతు యాభై ఉంటుంది. మొత్తం నూట ఎనభై మూడు గజాలలో ఓపెన్ ల్యాండ్ సేల్కి వచ్చిందండి. గజం పద్దెనిమిది వేలు చొప్పున సేల్కి వచ్చింది. గోశాలకి గన్నవరం రోడ్డుకి మధ్యలో ఉంటుందండి. సో ఎవరైతే తక్కువ బడ్జెట్లో ల్యాండ్ కోసం చూస్తున్నారో తప్పకుండా ఈ ప్రాపర్టీ తీసుకోవడానికి ట్రై చేయండి.
నెక్స్ట్ మనం మాట్లాడుకుంటే ప్రాపర్టీ విజయవాడ బందర్ రోడ్డుకి దగ్గరగా ఉండే పెనమలూరు ప్రైమ్ లొకేషన్లో రెండు వందల యాభై ఆరు గజాల two floor individual house direct owner సేల్గా సేల్కి వచ్చింది. ఇది twelve years old building. Road facing వెడల్పు వచ్చేసి ముప్పై ఆరు, లోతు అరవై నాలుగు ఉంటుందండి. ఒక ఫ్లోర్కి నాలుగు సింగిల్ బెడ్రూమ్స్. ఇది మెయిన్ రోడ్డుకి సెకండ్ హౌస్ అండి. ఎనిమిది అడుగుల సందుదారు కూడా వస్తుంది. ఈ ప్రాపర్టీ మనకి కోటి నలభై లక్షల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చింది. ఇది వెస్ట్ ఫేసింగ్లో ఉండే బిల్డింగ్. రెంట్కి ఇచ్చుకుంటే నెలకి నలభై వేలు రెంట్స్ కూడా వస్తాయండి. ఎవరైతే తక్కువ బడ్జెట్లో ఇండివిజువల్ హౌస్ కోసం చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా ఈ ప్రాపర్టీ తీసుకోవడానికి ట్రై చేయండి. నెక్స్ట్ మనం మాట్లాడుకుంటే ప్రాపర్టీ అండి విజయవాడ భారతీనగర్ క్లాస్ అండ్ డీసెంట్ ఏరియాలో సేల్కి వచ్చింది. నార్త్ అండ్ వెస్ట్ కార్నర్లో ఉండే బిల్డింగ్ అండి. మొత్తం మూడు వందల ముప్పై ఒకటి గజాల ల్యాండ్. పడమర వైపు రోడ్డు ఫేసింగ్ వెడల్పు వచ్చేసి డెబ్బై ఉంటుంది. ఉత్తరం వైపు నలభై ఆరు లోతు ఉంటుందండి. ఇంటి ముందు రెండు వైపులా కూడా ముప్పై మూడు అడుగుల రోడ్డు ఉంటుంది. సో ఈ ప్రాపర్టీ గజం లక్ష పదిహేను వేల రూపాయలు ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చింది. రెంట్స్కి ఇచ్చుకుంటే ఈజీగా ముప్పై వేలు రెంట్స్ కూడా వస్తాయండి. రేట్ అనేది ఏమీ ఫైనల్ కాదండి, మీరు మాట్లాడుకోవచ్చండి. సో ఎవరైతే విజయవాడ బెంజ్ సర్కిల్కి నోటర్కి దగ్గరగా ఉండే ప్రైమ్ లొకేషన్లో ప్రాపర్టీ కోసం చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా ఈ ప్రాపర్టీ తీసుకోవడానికి ట్రై చేయండి. నెక్స్ట్ మనం మాట్లాడుకుంటే ప్రాపర్టీ విజయవాడ అన్నపూర్ణ థియేటర్ దగ్గరలో సేల్కి వచ్చింది. ఇది ఫిఫ్త్ ఫ్లోర్లో ఉండే కమర్షియల్ స్పేస్ అండి. ఇది ఏలూరు రోడ్డుకి చాలా దగ్గరగా ఉంటుంది. రెంట్కి ఇచ్చుకుంటే ఈజీగా నెలకి పదిహేను వేలు పైన రెంట్స్ కూడా వస్తాయి. దీనికి రెండు వందల పన్నెండు స్క్వేర్ ఫీట్ కూడా వస్తుందండి. మూడున్నర గజాలలో రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. ఇప్పుడు ఈ షాప్స్ అనేది నలభై ఐదు లక్షలు చెప్తున్నారు. రేట్ ఏమీ ఫైనల్ కాదండి, మీరు మాట్లాడుకోవచ్చు.
ఎవరైతే కమర్షియల్ షాప్స్ కోసం చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా ఈ ప్రాపర్టీ చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ విజయవాడ బందర్ రోడ్ పోరంకి ప్రైమ్ లొకేషన్లో సేల్కి వచ్చిన న్యూ ఇండివిజువల్ హౌస్ అండి. ఇంటి ముందు రోడ్డు నలభై అడుగుల రోడ్డు, వెస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. రోడ్డు ఫేసింగ్ వెడల్పు వచ్చేసి ముప్పై రెండు, లోతు ముప్పై ఎనిమిది ఉంటుంది. మొత్తం నూట ముప్పై మూడు గజాలలో G plus one duplex house కోటి ముప్పై లక్షల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చింది. సో ఇది డైరెక్ట్ ఓనర్ సేల్గా సేల్కి వచ్చిందండి. సో ఎవరైతే డూప్లెక్స్ హౌసెస్ కోసం తక్కువ బడ్జెట్లో చూస్తున్నారో తప్పకుండా ఈ ప్రాపర్టీ తీసుకోవడానికి ట్రై చేయండి.
నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ కేవలం నలభై లక్షలకే నూట పదమూడు గజాల ఇండివిజువల్ హౌస్ సేల్కి వచ్చింది. సో ఈ ప్రాపర్టీ అనేది విజయవాడ బెంజ్ సర్కిల్ నుంచి ఆరు కిలోమీటర్ల దూరంలో బందర్ రోడ్డు పక్కన పెనమలూరు ఊర్లో రామాలయం దగ్గరలో ఇరవై నాలుగు ఇంటూ నలభై నాలుగు కొలతల్లో ఉండే నూట పదమూడు గజాల ఇండివిజువల్ హౌస్ సేల్కి వచ్చింది. ఇది సౌత్ ఫేసింగ్లో ఉండే ల్యాండ్. ఈస్ట్ ఫేసింగ్లో ఎంట్రన్స్లో రేకుల షెడ్ హౌస్ కట్టుకున్నారండి. ఇంటి చుట్టూ కూడా కాంపౌండ్ వాల్ ఉంది. లోపలంతా కూడా సిమెంట్ ఫ్లోరింగ్ చేపించారు. సీలింగ్ కూడా ఉంది. సిమెంట్ ర్యాక్స్ కూడా ఉన్నాయండి. ఇంటి ముందు రోడ్డు పన్నెండు అడుగుల రోడ్డు.
సో ఎవరైతే విజయవాడ సిటీకి దగ్గరలో తక్కువ బడ్జెట్లో అందమైన విశాలమైన ఇల్లు కోసం చూస్తున్నారో తప్పకుండా ఈ ప్రాపర్టీ చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. సో ఈ ప్రాపర్టీ అనేది నలభై లక్షల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చింది.
నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ బందర్ రోడ్డుకి దగ్గరలో పటమట ప్రైమ్ లొకేషన్లో నూట ముప్పై ఆరు గజాల four floor individual house direct owner సేల్గా సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీ అనేది సిక్స్ ఇయర్స్ ఓల్డ్ బిల్డింగ్, కోటి నలభై లక్షల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చింది. ఈ ప్రాపర్టీ రెంట్కి ఇచ్చుకుంటే నెలకి యాభై ఐదు వేలు రెంట్స్ కూడా వస్తాయండి. రేట్ ఏమీ ఫైనల్ కాదండి, మీరు మాట్లాడుకోవచ్చు. ఈ పది ప్రో అలాగే ad number and serial number మీరు మాకు తెలియజేస్తే ఆ ప్రాపర్టీ పూర్తి వివరాలు అనేది మీకు మేము తెలియజేస్తామండి. సో మీరు మమ్మల్ని సంప్రదించి మీరు లైవ్లో కూడా విజిట్ చేయొచ్చండి.
ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ప్రాపర్టీలు మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే మీరు మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. అలాగే మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఓకే అండి, thank you.